దేవునికి స్తోత్రం. ప్రభు నామంలో మీ అందరికీ వందనాలు. ఈరోజు నిర్గమకాండము 4వ అధ్యాయాన్ని ధ్యానం చేసుకుందాం. ప్రియ దేవుని బిడ్డలారా, గడిచిన దినమందు నిర్గమకాండము 3వ అధ్యాయంలో దేవుడు మోషేతో మాట్లాడాడు. ఏ విధంగా మాట్లాడాడు అని మనం ఒకసారి జాగ్రత్తగా వాక్యాన్ని పరిశీలన చేస్తే, మోషే హోరేబు పర్వతం దగ్గరికి వెళ్ళి తన మందను కాచుకుంటున్నటువంటి సమయంలో ఆ హోరేబు పర్వతము పైన దేవుడు ప్రత్యక్షమయ్యాడు. ఒక పొదలో మండుచున్నటువంటి ఆ మంటలో నుండి దేవుడు తన స్వరాన్ని వినిపింపజేస్తూ ఉన్నాడు. మోషే ఆ మండుతున్న పొదను చూసి అక్కడేదో జరిగిపోతుంది, అక్కడ భయంకరముగా మంట వస్తుంది అని చెప్పి మోషే పరుగు పరుగున హోరేబు పర్వతము పైకి ఎక్కి ఆ మంటను చూడాలి అనుకున్నాడు. ప్రియ దేవుని బిడ్డలారా, ఆ మంటను చూడాలి అనుకొని ఆ పర్వతము దగ్గరికి వెళ్ళినప్పుడు దేవుడు మోషేతో మాట్లాడాడు. మోషే మోషే అని 2 సార్లు మోషేని పలకరించినప్పుడు మోషే చిత్తము ప్రభువా అని సమాధానం ఇచ్చాడు. నీవు నీ కాళ్ళకున్నటువంటి నీ చెప్పులను తీసి పడేయి, ఇది పరిశుద్ధ స్థలం, నీ చెప్పులను తీసి పక్కన పెట్టి నా దగ్గరికి రా అనేటటువంటి స్వరము ఆ పొదలో నుండి వినపడుతుంది. ఆ మోషే ఆ పొదలో నుండి, ఆ మంటలో నుండి స్వరాన్ని వింటున్నాడు. కానీ అక్కడ ఏం జరుగుతుందో మోషే గమనించలేకపోయాడు. ప్రియ దేవుని బిడ్డలారా, దేవుని స్వరము, దేవుని దూత ఆ యొక్క మంటలో నుండి మాట్లాడుతుంది. దేవుడు ప్రత్యక్షమై మోషేతో మాట్లాడుతూ ఉన్నాడు. ఏమని మాట్లాడుతూ ఉన్నాడు? తన ప్రజల గురించి మాట్లాడుతూ ఉన్నాడు. ఇజ్రాయేలు ప్రజలు ఐగుప్తు దేశంలో బానిసలుగా ఉన్నారు. ఇజ్రాయేలు ప్రజలు ఐగుప్తు దేశంలో బానిసలుగా కొనసాగుతూ ఉన్నటువంటి సమయంలో దేవుడు వారి మొరను విన్నాడు. వారి బాధను, వారి కష్టాన్ని, వారి యొక్క వేదనను దేవుడు విన్నాడు. దేవుడు చూస్తూ ఉన్నాడు. ప్రియ దేవుని బిడ్డలారా, ఐగుప్తు రాజు ఇజ్రాయేలు ప్రజలతో వెట్టి చాకిరీ చేయిస్తూ ఉన్నాడు. వారు చేస్తున్నటువంటి ఆ పనులను బట్టి వారిని చిత్రహింసలకు గురి చేస్తూ ఉన్నప్పుడు దేవుడు వారి కష్టాలను, వారి మూలుగులను దేవుడు విన్నాడు. ఎప్పుడైతే వారి బాధలను, వారి యొక్క వేదనలను దేవుడు చూసి విన్నాడో, మరి వారిని ఐగుప్తు ప్రదేశం నుంచి విడిపించాలి. ఎలా విడిపించాలి, వారిని ఎలా బయటకు తీసుకురావాలి అని ఆలోచన చేసి ఉండవచ్చు ప్రియ దేవుని బిడ్డలారా. అలా ఆలోచన చేసినప్పుడు మోషే దేవునికి కనిపించాడు. మోషేని ఎన్నుకున్నటువంటి విధానము కూడా మనం జాగ్రత్తగా పరిశీలన చేస్తే, ఫరో రాజు అప్పుడున్నటువంటి పరిస్థితులలో అక్కడ జన్మించినటువంటి ఆ ఇజ్రాయేలు ప్రజలలో ఉన్నటువంటి మగపిల్లలందరినీ కూడా చంపివేయాలని చూశాడు. ఇజ్రాయేలు ప్రజలు, ఇజ్రాయేలు జనాంగం విస్తరిస్తూ ఉన్నప్పుడు అక్కడ పుట్టినటువంటి ప్రతి మగపిల్లవాడిని చంపివేయాలని ఆజ్ఞ ఇచ్చాడు. ఎప్పుడైతే ఆ ఆజ్ఞనిచ్చాడో అక్కడ ఉన్నటువంటి మంత్రసానులతో మాట్లాడాడు. మాట్లాడి మగపిల్లలందరినీ చంపి ఆ యొక్క స్త్రీలను బ్రతకనించాలని ఆజ్ఞ ఇచ్చినప్పుడు ఆ దేశంలో ఉన్నటువంటి మంత్రసానులు దేవునికి భయపడి మగపిల్లల్ని చంపకుండా విడిచిపెట్టారు. అప్పుడు ప్రియ దేవుని బిడ్డలారా, లేవి వంశస్థుడు వెళ్ళి లేవి వంశస్థురాలను చేసుకుని మరి ఒక కుమారుని కనినప్పుడు మోషే జన్మించాడు. మోషే మరి ఫరో చేతుల చనిపోకుండా మరి ప్రాణముతో బయటపడ్డాడు. ప్రియ దేవుని బిడ్డలారా, దేవుని కృపను బట్టి మోషే బ్రతికాడు. మోషే ఎలా బ్రతికాడు అనంటే, తన తల్లి 3 నెలలు తనని పెంచి పోషించింది. భయముతో, ఎప్పుడు నా పిల్లవాడిని చంపేస్తారో అనేటటువంటి భయముతో తన కుమారుని పెంచింది. ఆ 3 నెలలు మరి అతి మరి భయంతో తన కుమారుని పెంచింది. ఇక తను పెంచలేక మరి తనని ఒక పెట్టెలో వేసి జమ్మిలో పడేసింది. ప్రియ దేవుని బిడ్డలారా, దేవుడే మోషేకు తోడై ఉండి ఫరో కుమార్తె ద్వారానే దేవుడు మోషేను బ్రతికించాడు. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఫరో కుమార్తె ఆ ఏటి దగ్గరకు వచ్చి ఆ పెట్టెలో ఉన్నటువంటి ఆ యొక్క మోషే స్వరము విని ఆ పెట్టె తెప్పించుకొని బయటికి తీసి ఈ పిల్లవాని కొరకు ఒక హెబ్రీ స్త్రీని పట్టుకురమ్మని చెప్పి ఆ హెబ్రీ స్త్రీకి జీతమిచ్చి పాలిచ్చి పెంచి పెద్దవాణ్ణి చేసిన తర్వాత మరి దేవుడు మోషే పట్ల తోడై ఉండి దేవుడు మోషేని నడిపించాడు, మోషేని ఏర్పాటు చేసుకున్నాడు. ప్రియ దేవుని బిడ్డలారా, అలాగూ మోషేని ఏర్పాటు చేసుకొని ఐగుప్తు దేశంలో ఉన్నటువంటి ఇజ్రాయేలు ప్రజలను బయటకు తీసుకురావడానికి మోషేతో ఆ మండుచున్న పొద ద్వారా మాట్లాడాడు. ప్రియ దేవుని బిడ్డలారా, అలా మాట్లాడినప్పుడు మోషే అంటాడు, దేవా, నా మాట వారు వినరు కదా, మరి నేను ఎలా వారితో మాట్లాడేది? నేను చెప్పేది వారు అబద్ధం అనుకుంటారేమో, నేను చెప్పిన మాటలు వారిని చెవున పెడతారో లేదో, నేను వారితో ఎలా మాట్లాడాలి దేవా అని చెప్పినప్పుడు దేవుడు అంటాడు, నీవు వెళ్ళు, వారితో ఎలా మాట్లాడాలో నేను చెప్తా. ఇజ్రాయేలు ప్రజలను ఇజ్రాయేలు ఆ పెద్దలను పిలిపించి, అబ్రహాము దేవుడు, ఇస్సాకు దేవుడు, యాకోబు దేవుడు నాకు ప్రత్యక్షమయ్యాడు, మీ బానిస బ్రతుకులను చూశాడు, మీ యొక్క మొరలను విన్నాడు, మీ కష్టాలను చూశాడు. ఆ దేవుడు మిమ్మల్ని విడిపించడానికి నన్ను ఏర్పాటు చేసుకొని నా ద్వారా మీతో చెప్పమన్నాడు అని చెప్పు, వారు నమ్ముతారు. వారు నమ్మిన తర్వాత నేనేం చేయాలో నీకు చెప్తానని చెప్పి దేవుడు మోషేతో మాట్లాడినప్పుడు, ప్రభువా వారు నన్ను నమ్మరు, నేను ఏ పాటి వాడను, నేను వారితో మాట్లాడలేను కదా, నా మాట వారు ఏమాత్రము నమ్మరు కదా అని చెప్పి దేవునితో వాగ్వాదం వేసుకుంటూ ఉన్నాడు మోషే. ప్రియ దేవుని బిడ్డలారా, కేలకు మరి 4వ అధ్యాయంలో దేవునితో అంటాడు, నేను మాట మాంద్యము గలవాడను, నేను వారి దగ్గరికి వెళ్ళలేను, నేను మాట్లాడలేను, నాకు నత్తి ఉంది, నేను చెప్పే మాటలు వారికి అర్థం కావు, దేవా నేను సరైనటువంటి వ్యక్తిని కాదు, నన్ను విడిచిపెట్టు, నేను వెళ్ళలేను ప్రభువా అని చెప్పి దేవునితో మాట్లాడుతూ ఉంటున్నాడు. ఇంకెవరినైనా చూసుకో, నన్ను తప్ప ఇంకెవరినైనా పంపించు, నేను మరి ఆ యొక్క ఇజ్రాయేలు ప్రజల దగ్గరికి నేను వెళ్ళలేను, నేను వారితో మాట్లాడలేను అని దేవునితో మాట్లాడినప్పుడు, ప్రియ దేవుని బిడ్డలారా, మోషేతో దేవుడు మాట్లాడాలని ఆశపడుతూ ఉంటున్నాడు. మోషేని ఒక గొప్ప వ్యక్తిగా చూడాలని ఆశపడుతూ ఉంటున్నాడు. మోషేని ఏర్పాటు చేసుకొని నేను నీకు సహాయం చేస్తానని చెప్పి దేవుడు మోషేతో మాట్లాడుతూ ఉంటున్నాడు. ప్రియ దేవుని బిడ్డలారా, మోషేని మరలా పిలిచి దేవుడు, నీ చేతిలో ఉన్నదేంటి, నీ చేతిలో నువ్వు పట్టుకున్నావు కదా అది ఏంటి అని అడిగినప్పుడు, ఇది కర్ర ప్రభువా, ఇది నా చేతిలో ఉన్నది, ఇది కర్ర అని మోషే బదులిచ్చాడు. ప్రియ దేవుని బిడ్డలారా, నీ చేతిలో ఉన్నటువంటి ఆ కర్రను తీసుకెళ్లి కింద పడేయి అని మోషేతో చెప్పినప్పుడు మోషే వెళ్ళి కింద పడేశాడు. కింద పడేయగానే అది సర్పములాగా మారిపోయింది. చేతిలో ఉన్నటువంటి కర్ర సర్పమైపోయింది. దేవుడు ఆ యొక్క మోషే వెంటనే చూసి భయపడి పారిపోయాడు. అదేంటి, నా చేతిలో ఉన్నటువంటి కర్ర పాముగా మారిపోవడం ఏంటి అని మోషే భయపడ్డాడు. ప్రియ దేవుని బిడ్డలారా, మోషే భయపడి పారిపోతున్నప్పుడు మోషేని మరలా పిలిచి, నీవు ఆ కర్ర కొన భాగమును, ఆ యొక్క చివరి భాగమును పట్టుకో అని చెప్పి మోషేతో చెప్పినప్పుడు మోషే భయపడుతూ వెళ్ళి ఆ యొక్క కర్ర చివరి భాగాన్ని పట్టుకున్నాడు. తోకను పట్టుకోగానే అది మరలా యథాస్థితిలోకి కర్రలాగా మారిపోయింది. ప్రియ దేవుని బిడ్డలారా, దేవుడు చేసినటువంటి ఆ యొక్క మహా అద్భుతమైనటువంటి కార్యం. మోషే చేతిలో ఉన్నటువంటి కర్రను పాములాగా మార్చాడు, మళ్ళా తిరిగి ఆ యొక్క పామును కర్రలాగా మార్చాడు.
ఈ యొక్క అద్భుతాన్ని బట్టి ఇజ్రాయేల్ ప్రజలు నేనే దేవుడనని, నేను నీతో చెప్పానని వారు తప్పకుండా నమ్ముతారని మోషేతో క్లుప్తంగా దేవుడు మాట్లాడుతూ ఉంటున్నాడు. ప్రియ దేవుని బిడ్డలారా, రెండవ సూచక క్రియ చేస్తూ ఉన్నాడు. నీ చెయ్యి నీ యొక్క షర్టు లోపల వేసుకో, నీ యొక్క రొమ్ము భాగాన నీ చెయ్యిని పెట్టుకో అని చెప్పినప్పుడు మోషే అలాగే తన చెయ్యిని రొమ్ము భాగాన పెట్టుకున్నాడు. ప్రియ దేవుని బిడ్డలారా, ఎప్పుడైతే తన ఆ యొక్క ఎడమ భాగమును ఉన్నటువంటి రొమ్ము భాగమున పెట్టుకున్నాడో అది తీసిన వెంటనే హిమముగా అనగా తెల్లగా కుష్ఠరోగము కలిగినటువంటి చేయిగా మారిపోయింది. ఆ యొక్క చేతిని చూసినటువంటి మోషే కన్ఫ్యూజ్ అవుతా ఉంటున్నాడు. మోషే బిత్తరపోయి చూస్తా ఉంటున్నాడు. ఇదేంటి, నా చేయి కుష్ఠరోగంతో నిండిపోయింది, నా చేయి తెల్లగా మారిపోయింది అని చెప్పినప్పుడు మరలా దేవుడు నీ చేయిని మరలా అదే ప్లేస్ లో పెట్టు, నీవు ఎక్కడైతే పెట్టావో అక్కడే పెట్టు అని చెప్పినప్పుడు మోషే వెంటనే ఆ చేయిని రొమ్ము భాగాన పెట్టినప్పుడు అది మరలా మరలా శరీరము ఎలా ఉందో, మునుపటి శరీరం ఎలా ఉందో అలాగే అయిపోయింది. ప్రియ దేవుని బిడ్డలారా, ఇది రెండవ సూచక క్రియ. అలా రెండవ సూచక క్రియ చేసిన తర్వాత దేవుడు మరొక సూచక క్రియను చేయాలని చూస్తూ ఉన్నాడు. మోషేని ఐగుప్తు ప్రాంతంలో ఉన్నటువంటి ఆ యొక్క నదిలోకి వెళ్ళి ఆ నీళ్ళను తీసుకురా, తీసుకొని వచ్చి అవి కింద పారబోసిన తర్వాత అవి రక్తముగా మారుతాయి అని దేవుడు చెప్పాడు. ప్రియ దేవుని బిడ్డలారా, మోషే ఆ యొక్క ఏటిలో ఉన్నటువంటి నీళ్ళను తీసుకొచ్చి కింద పారబోయగానే అవి ఎర్రగా రక్తములాగా మారిపోయాయి. ఈ యొక్క మూడవ సూచక క్రియను బట్టైనా వారు నేనే దేవుడవని, నేనే దేవుడనని నమ్ముతారు. వారి యొక్క మొరలను నేను విన్నాను మోషే, వారి దగ్గరికి వెళ్ళి నీవు మాట్లాడు, పెద్దలను సమకూర్చు, నేను చేసినటువంటి అద్భుత కార్యములు, అద్భుత క్రియలు, సూచక క్రియలు నీవు ఇజ్రాయేలు ప్రజలతో మరి చెప్పు. నీవు ఐగుప్తు ప్రాంతంలో ఉన్నటువంటి ఫరో దగ్గరికి వెళ్ళి ఈ సూచక క్రియలు చేయాలి సుమా అని చెప్పి మాట్లాడినప్పుడు మోషే ఇంకనూ నమ్మేటటువంటి పరిస్థితిలో లేదు. ప్రభువా, నేను వెళ్ళలేను, ఇంకెవరినైనా చూసుకో, నేను మాట్లాడలేను, నేను వారితో మాట్లాడలేను, ప్రభువా నన్ను క్షమించు అని చెప్పి మోషే మాట్లాడినప్పుడు దేవుని యొక్క కోపము మోషేపై రగులుకొని, దేవుని యొక్క కోపము మోషేపై రగులుకొని దేవుడు మరి కోపపడతా ఉంటున్నాడు. ప్రియ దేవుని బిడ్డలారా, నీవు అలా నిలబడి చూడు, నేను అద్భుతాలు ఆశ్చర్య కార్యాలు చేస్తాను.
నీ అన్న అయినటువంటి లేవీడైనటువంటి నీ అన్న అహరోను ఉన్నాడు కదా, అహరోను నీ నోటికి బూరగా ఉంటాడు. నీవు అద్భుతాలు ఆశ్చర్య కార్యాలు చేసేటప్పుడు నీ అన్న నీకు సహాయం చేస్తాడు, నీ అన్న నీకు బదులుగా మాట్లాడతాడు. నేను చేయబోయేటటువంటి అద్భుతాలు ఆశ్చర్యకార్యాలు మరి నీ అన్న ద్వారా నేను చేయబోతా ఉంటున్నాను. మోషే, నీ అన్నని తీసుకుని వెళ్ళు, ఐగుప్తు ప్రాంతానికి నీ అన్నని తీసుకుని వెళ్ళు, వెళ్ళి ఫరో దగ్గరికి వెళ్ళి ఈ విధంగా మాట్లాడు. నేను ఏదైతే చెప్పానో, ఏదైతే చేయమని నేను చెప్పానో అది తప్పకుండా నీవు ఐగుప్తు రాజు దగ్గరికి వెళ్ళి చేయాలి అని చెప్పినప్పుడు మోషే తన అన్న అయినటువంటి అహరోను దగ్గరికి, అహరోను తన దగ్గరికి వచ్చినప్పుడు అహరోనును చూసి తను సంతోషపడ్డాడు, కౌగిలించుకొని ముద్దు పెట్టుకున్నాడు. ప్రియ దేవుని బిడ్డలారా, దేవుని మాటకు మోషే లోబడి, దేవుడు చెప్పినటువంటి ఆ యొక్క పరిస్థితులకు మోషే లోబడి తన మామ అయినటువంటి యిత్రో దగ్గరికి వెళ్ళి పర్మిషన్ తీసుకుంటూ ఉన్నాడు. ఐగుప్తు ప్రాంతానికి వెళ్ళడానికి దేవుడు చెప్పినటువంటి ఆ మాటలను తన హృదయంలో పెట్టుకొని, దేవుడు చేసిన కార్యాలు, దేవుడు చూపించినటువంటి ఆ అద్భుతాలను ఫరో రాజు దగ్గరికి వెళ్ళి చేయడానికి మోషే తీర్మానం తీసుకొని ముందుకు వెళ్ళడానికి ఇష్టపడతా ఉంటున్నాడు. ప్రియ దేవుని బిడ్డలారా, మనం అనేక సందర్భాలలో మనము కలిగి ఉన్నటువంటి పరిస్థితులను బట్టి, మనం కలిగి ఉన్నటువంటి మరి నష్టాలను, కష్టాలను బట్టి దేవుణ్ణి పక్కన పెడతాం. దేవుణ్ణి మరి పక్కకు పెట్టి లోకం వైపు చూసి మరి ఎంతగానో విచారణతో, బాధతో, వేదనతో, మనం దిగులుతో ముందుకెళ్తా ఉంటాం. దేవుడు అనేక సందర్భాలలో అనేక విషయాల ద్వారా దేవుడు మనతో మాట్లాడుతూ ఉన్నప్పుడు దేవుని స్వరాన్ని వినకుండా లోక సంబంధమైనటువంటి ఆ స్వరాలను వినడానికి మనం ప్రయత్నం చేస్తాం, తాపత్రయపడతాము, ఆలోచన చేస్తూ ఉంటాం. మోషే తన సామర్థ్యాన్ని తక్కువ చేసుకొని మాట్లాడుకుంటూ ఉన్నాడు. తన ఆ సామర్థ్యము చాలా చిన్నదని చెప్పి మోషే డిసైడ్ చేసుకుంటా ఉన్నాడు. నేను ఏ పాటి వాడిని, నేను మాట్లాడలేను, నేను మొదటనే నత్తివాడును, నేను ఇజ్రాయేల్ ప్రజలతో నేను ఏం చెప్పగలను అని చెప్పి మోషే తనను తాను తక్కువ చేసుకుని మాట్లాడుతూ ఉంటున్నాడు. ప్రియ దేవుని బిడ్డలారా, మనం కూడా కొన్నిసార్లు మనల్ని మనం తక్కువ చేసుకొని మాట్లాడుకుంటూ ఉంటాం. నేను ఏమీ చేయలేను, నేనేమి సాధించలేను, నాకు ఉద్యోగం రాదేమో, నేను చదవలేను, నేను ఆ పని చేయలేను అని చెప్పి మనల్ని మనము తక్కువగా అంచనా వేసుకొని సాతానుకు మన జీవితంలో చోటిస్తాం. ప్రియ దేవుని బిడ్డలారా, దేవుడు మనతో మాట్లాడుతూ ఉన్నప్పుడు ఖచ్చితంగా దేవుడు ఏదైతే చెప్తున్నాడో, ఏదైతే చేయమని దేవుడు మనతో చెబుతూ చేయమంటున్నాడో దానిని చేయడానికి మనం ఇష్టం కలిగి ఉండాలి. దాన్ని చేయడానికి మనం ఆ టైము, సమయమును కేటాయించే వారిగా మనం ఉండాలి. ప్రియ దేవుని బిడ్డలారా, అలాగ మోషే మరి తన మామతో పర్మిషన్ తీసుకున్నాడు. మామ, నేను ఐగుప్తు ప్రాంతానికి వెళ్తాను, ఇజ్రాయేలు ప్రజల దగ్గరికి వెళతాను, నా పితరులు అక్కడ ఇంకను బ్రతికున్నారో లేరో చూసి మరలా నేను తిరిగి వస్తానని చెప్పి ఆ మోషే తన మామ అయినటువంటి యిత్రో దగ్గరికి వెళ్ళి పర్మిషన్ తీసుకున్నాడు. ప్రియ దేవుని బిడ్డలారా, ఆ యిత్రో కూడా మోషేకు పర్మిషన్ ఇచ్చి, అదేముంది, నీవు చక్కగా వెళ్ళి నీ యొక్క పితరులను చూసిరా అని చెప్పినప్పుడు మోషే తన భార్యను తన కుమారుని వెంట పెట్టుకొని గాడిదలను తీసుకొని మరి తన భార్యను తన కుమారుని వెంట పెట్టుకొని ఐగుప్తు ప్రాంతానికి వెళ్ళాడు. ప్రియ దేవుని బిడ్డలారా, తన అన్న అయినటువంటి అహరోన్ను కూడా వెంట పెట్టుకుని వెళ్ళాడు. అలా ఐగుప్తు ప్రాంతానికి వెళ్ళి పెద్దలను సమకూర్చి ఇజ్రాయేలు ప్రజల దగ్గరికి వెళ్ళి ఫరో దగ్గర నిల్చున్నాడు. ప్రియ దేవుని బిడ్డలారా, ఫరో దగ్గర నిలుచొని, నా దేవుడు నా యొక్క ఇజ్రాయేలు ప్రజలను బయటికి తీసుకురావడానికి మీతో మాట్లాడమని చెప్పాడు. మీరు ఆ యొక్క ప్రజలను పంపిస్తేనే సరి, లేదంటే నీ యొక్క పెద్ద కుమారుడిని చంపివేస్తాను అని చెప్పి నా దేవుడు చెప్పాడు అని ఫరోతో మాట్లాడుతూ ఉంటున్నాడు. ప్రియ దేవుని బిడ్డలారా, దేవుడు మోషేతో ఏమని చెప్పాడో అదే విషయాన్ని మరి అక్కడ ఉన్నటువంటి ఫరోతో చెప్తా ఉంటున్నాడు. ప్రియ దేవుని బిడ్డలారా, అలాగే ఇజ్రాయేలు ప్రజలతో కూడా మాట్లాడి తను చెప్పినటువంటి ఆ సూచక క్రియలన్నీ కూడా ఆ యొక్క ప్రజల ముంగిట చేసినప్పుడు నిజంగా వారు దేవుడే మా కొరకు దేవుడు మోషేని పంపించాడని చెప్పి ఆ ఇజ్రాయేలు ప్రజలు చక్కగా విని మరి తన వెంట రావడానికి మరి ఇంట్రెస్ట్ చూపిస్తూ ఉంటున్నారు. తన వెంట వెళ్ళడానికి సముఖంగా ఉన్నారు. ప్రియ దేవుని బిడ్డలారా, దేవుడు చెప్పినటువంటి, దేవుడు చేసినటువంటి ఆ కార్యాలను, ఆ అద్భుతాలను, ఆ సూచక క్రియలను మోషే తన ప్రజల ఎదుట చేసినప్పుడు మరి వారు చక్కగా దేవుడు మా కొరకు మరి పంపించాడని చెప్పి వారు ఇంట్రెస్ట్ చూపిస్తూ ఉంటున్నారు. ప్రియ దేవుని బిడ్డలారా, అనేక సందర్భాలలో దేవుడు మనతో కొన్నిసార్లు సూటిగా మనతో మాట్లాడతాడు. అయినను మనము దేవుని స్వరాన్ని వినే వ్యక్తులముగా కొన్నిసార్లు ఉండం. అనేక వారు, అనేక మరి లోక సంబంధమైనటువంటి వారు అనేక సందర్భాల్లో మనల్ని మరి అవమానాల గుండా మరి మనల్ని తీసుకెళ్తూ ఉంటున్నప్పుడు మనం పని చేయలేములే అని మనల్ని తక్కువ అంచనా వేస్తూ ఉన్నప్పుడు వారి మాటలకు మనం భయపడి లోక సంబంధమైనటువంటి ఆ పరిస్థితుల వైపు మనం చూస్తూ ముందుకు వెళ్ళే వారిగా ఉంటాం. మనల్ని మనం తక్కువ అంచనా వేసుకొని ముందుకు సాగేవారిగా మనం ఉంటాం. కానీ ప్రియ దేవుని బిడ్డలారా, అనేక సార్లు దేవుడు వాక్యం ద్వారా మనతో మాట్లాడతాడు. వాక్యం ద్వారా సూటిగా మనతో మాట్లాడతాడు. మనం ఏం చేయాలో ఏం చేయకూడదో దేవుడు మాట్లాడుతూ ఉన్నప్పుడు శ్రద్ధ కలిగి దేవుని వాక్యం వైపు మనము పరుగులెత్తే వ్యక్తులముగా మనం ఉండాలని నేను ఈ యొక్క సమయంలో దేవుని వాక్యాన్ని ఇప్పటి వరకు దేవుడు మనకు తోడై ఉండి మరి చెప్పినటువంటి విషయాలన్నిటిని బట్టి దేవాతి దేవుణ్ణి స్తుతిస్తూ ఉన్నాను. ప్రియ దేవుని బిడ్డలారా, మోషే తనను తాను తక్కువ అంచనా వేసుకుని ఇజ్రాయేలు ప్రజలతో నేను మాట్లాడనేమో, నేను మాట్లాడలేనేమో, నా మాట మాంద్యము గలది కదా, నేను ఎలా మాట్లాడగలనని చెప్పి తనను తాను తక్కువగా అంచనా వేసుకుని మరి వెళ్ళడానికి ఇష్టం చూపించలేదు. ప్రియ దేవుని బిడ్డలారా, దేవుడు మోషేపై తన కోపాన్ని చూపించి ఎలాగైనా నా ప్రజలను, నా ఇజ్రాయేలు ప్రజలను పాలు తేనెలు ప్రవహించే దేశానికి నేను తీసుకెళ్ళాలి అని చెప్పి వారిని రక్షించటానికి, ఐగుప్తు ప్రాంతము నుండి వారిని విడిపించటానికి, ఆ బానిసత్వంలో నుండి వారిని బయటికి తీసుకురావడానికి, ఆ కష్టము ఆ నష్టములో నుండి దేవుడు వారిని కాపాడడానికి మరి మోషేను ఏర్పాటు చేసుకొని మోషే ద్వారా అనేక అద్భుతాలు ఆశ్చర్య కార్యాలు చేయడానికి దేవుడు సముఖంగా ఉన్నాడు. కనుక ప్రియ దేవుని బిడ్డలారా, ఈ యొక్క సమయంలో దేవుడు మనతో మాట్లాడినటువంటి గొప్ప మాటలను బట్టి దేవునిపై విశ్వాసం కలిగి మోషే మొదట కొంత ఆలస్యము, మొదట కొంత మరి సముఖంగా లేనప్పటికీ తర్వాత దేవుడు చెప్పినటువంటి ఆ యొక్క మాటలను మోషే విన్నాడు. విని ఆ ప్రకారంగా ఐగుప్తు ప్రాంతానికి వెళ్ళి ఇజ్రాయేల్ ప్రజలతో మాట్లాడి మరి ఫరో దగ్గర ఆ యొక్క సూచక క్రియలు చేసినట్లుగా మనం జ్ఞాపకం చేసుకోవచ్చు. కనుక ప్రియ దేవుని బిడ్డలారా, మరి ఈ లేఖనాన్ని బట్టి, దేవుడు మాట్లాడిన మాటలను బట్టి దేవాతి దేవుణ్ణి స్తుతిస్తూ మహిమపరుస్తూ మరి నా కొద్ది మాటలను నేను ముగిస్తా ఉంటున్నాను. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్.